నమస్తే అండి, నేను rajak. ఫస్ట్ ఈ వీడియో చూడండి, తర్వాత దీనికి సంబంధించి మనం మాట్లాడుకుందాం.
మీ శాఖలో మొన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, పశుగణన. అందులో పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, సీఎం గారే చెప్పారు ప్రతి విషయంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో వాడాలని. పశుగణన దాంట్లో పశువులకి పంపిణీ కోసం అందులో పవన్ కళ్యాణ్ గారు శాఖ నుంచి కూడా వీళ్ళు నిధులు ఇస్తున్నారు. కానీ మీరు రిలీజ్ చేసిన పోస్టర్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు. కాబట్టి దయచేసి మేము కోరేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ప్రతి విషయంలోనూ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గౌరవించవలసిందిగా కోరుతున్నాం.
సో ఇది ఈ ఒక పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడితే ఏమైందంట తెలియక అడుగుతున్నా. అంత పెద్ద బ్యానర్ వేయించినారు కదా, ఏ అంత పెద్ద శిలాఫలకం వేపిస్తున్నారు. ఒక పెద్ద ఈవెంట్లో అయితే కనుక తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెద్దగా ఉండాలి, కాదనట్లేదు. కానీ ఏంటంటే చిన్న చిన్న వాటిల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేయాల్సిందే కదా. ఈ రోజున ప్రభుత్వ దానికి సంబంధించినటువంటి యొక్క కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ముఖ్యమంత్రి గారి photo, deputy C M Pawan Kalyan గారి ఫోటో ఉంటనే కదా. మరి అలాంటప్పుడు ఏం నష్టం వచ్చింది? ఇలాంటి చిన్న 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 గొడవలే రేపటి రోజున పెద్ద పెద్దగా మారుతాయి. ఎప్పుడైతే అవి పెద్ద పెద్దగా మారినాయో దాన్ని కంట్రోల్ చేయడం అధినాయకుడి వల్ల కూడా కాదు. ఈ రోజున ఒక కార్యకర్త, జనసేన పార్టీ కార్యకర్త, పవన్ కళ్యాణ్ గారి అభిమాని అచ్చెన్నాయుడు గారి ముందు, ఎందుకంటే ఆయన పశువర్ధక శాఖ మంత్రి, ఆయన ముందు ఏకంగా మీరు పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు వాడ వేయట్లేదు, వేయకపోవడానికి రీజన్ ఏంటి, వేయాలి కదా, నారా చంద్రబాబు నాయుడు గారే పవన్ కళ్యాణ్ గారికి సముచిత గౌరవం ఇస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి మీద అమితమైన ప్రేమను చూపిస్తున్నారు కదా, అంత ప్రేమను చూపించినప్పుడు, అంత గౌరవం చూపించినప్పుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి మీద, టీడీపీ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అంత ఆప్యాయతను చూపిస్తున్నారు కదా. మరి రెండు ఇద్దరు ఇరు పార్టీ కార్యకర్తలు సమా ఎప్పుడు కూడా సమన్వయంతో ముందుకెళ్ళాలంటే, ఒకరి మీద ఒకళ్ళు సామరస్యంతో ముందుకు నడవాలంటే గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవాలి కదా. ఆ గౌరవం ఇక్కడ కొరవడుతుంది. తప్పనిసరిగా మీరు అర్థం చేసుకోండి, మీరు తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేయండి. దీనివల్ల ఇరు పార్టీ కార్యకర్తల మధ్య ఎలాంటి విద్వేషాలు రేగవు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత చేశారో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి గౌరవం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. వాళ్ళిద్దరూ అంత గొప్ప స్థాయిలో గౌరవం ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటే కింద స్థాయి వ్యక్తులం కావచ్చు, కింద స్థాయి నాయకులం కావచ్చు, మనం ఎంత ఇచ్చుకోవాలనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట జనసేన పార్టీ నాయకులు. కాబట్టి ఆ శాఖ ఈ శాఖ అని కాదు, అన్ని శాఖల్లో ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారి ఫోటోని ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడ వాడాలో తప్పనిసరిగా వేయండి. మనకి రాజకీయం చేయాలంటే చాలా ఉంది, ఎప్పుడేం చేయొచ్చు రాజకీయం. కానీ చిన్న చిన్న బ్యానర్ల దగ్గర, లేదంటే పాంప్లెట్స్ మీద ఫోటోల దగ్గర, లేదంటే జెండాల దగ్గర, లేదంటే లోగోల దగ్గర, వీటి దగ్గర కాదు మనం యుద్ధం చేయాల్సింది. మనం యుద్ధం చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాక్షస పాలన మీద, అదేవిధంగా ఆయన వహించినటువంటి తీరు మీద, ఆయన టీడీపీ పార్టీ నాయకుల్ని ఏ విధంగా ఏం చేశాడనే దాని మీద. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేయడం వల్ల గౌరవం పెరిగితే తప్ప తగ్గదు. ఎందుకంటే జనసేన పార్టీ కార్యకర్తలు టీడీపీ పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ చాలా చక్కగా గౌరవిస్తారు. మీరు ఆ రెస్పెక్ట్ని ఉంచుకోండి. ఎందుకంటే ఇలా చిన్న చిన్న గొడవలు ఏమైతాయి అంటే నాయకుడి మీద ఒత్తిడి తీసుకొస్తాయి. పలానా చోట పలానా ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా వాడట్లేదు వాళ్ళు, అలాంటప్పుడు మనం వాళ్ళు కూటమిగా నిలబడినప్పుడు ఆ పార్టీ అభ్యర్థికి మనం ఎందుకు ఓటేయాలి అని చెప్పేసి చివరాఖరికి క్వశ్చన్ చేసే స్టేజ్కి మీరు తీసుకువస్తున్నారు. కాబట్టి ఇదేదో ఆగ్రహంతోనో కోపంతోనో లేదంటే అసహనంతోనో లేదంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఫోటో వేయలేదు అని చెప్పేసి ఒక ఆత్మన్యూనత భావంతో అడుగుతున్న విషయం కాదు. ఇరు పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, జాగ్రత్తగా ముందుకెళ్ళాలంటే తప్పనిసరిగా మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది అది అవసరం. మ్యూచువల్ రెస్పెక్ట్ లేకపోతే కనుక ఏదైతే ఈ కూటమి కూలిపోవాలని చెప్పేసి గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తుల చేతిలో మీరు ఆయుధం పెట్టిన వాళ్ళు అవుతారు. అలాంటి ఆయుధం కనుక మీరు పెడితే ఏం జరిగిద్దో మీకు ప్రత్యక్షంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మీరు అనుభవించారు కదా. టీడీపీ పార్టీ నాయకుల్ని కావచ్చు, టీడీపీ పార్టీ కేడర్ని కావచ్చు, మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారికి జరిగినటువంటి అవమానాలు కావచ్చు, ఇవన్నీ మరోసారి మనకు కావాలా? ఒక్కసారి గమనించండి. ఇదేదో భిక్షగా అడుక్కోవడమో ఏదో కాదు, ఇది యాజ్ పర్ ప్రోటోకాల్స్ అయితే ఉంటాయి కదా. ఆయన డిప్యూటీ సీఎం కదా, రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి కదా. ఆయన ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఇంకా మీరు ఇలా తాత్సారం చేయడం ఏదైతే ఉందో దీనివల్ల నష్టమే తప్ప లాభం లేదు. ఇరు పార్టీల మధ్య, ఇరు పార్టీల కార్యకర్తల మధ్య ఒక హార్మోనియం మెయింటైన్ చేయండి, ఒక మంచితనాన్ని మెయింటైన్ చేయండి. దీని ద్వారా గ్రౌండ్ లెవెల్లో రేపటి రోజున స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనరల్ ఎలక్షన్స్లో కావచ్చు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని నిలబడడానికి అవకాశం ఉంటుంది. అలా కాదు మేము పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేయమంటే దానికి వచ్చేటటువంటి పరిణామాలు ఇది ఇలా తీవ్ర నిరాశని ఏకంగా ఒక మంత్రి గారి ముందు, అచ్చెన్నాయుడు గారి ముందు వెళ్ళిపుచ్చుతున్నటువంటి పరిస్థితి. ఇది నేను అచ్చెన్నాయుడు గారు ఏదో చేపించారని నేను అనట్లేదు, బట్ అధికారులు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు ఉండే చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళు చేసిందైనా అనుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఉంటారన్నమాట, ఎక్కడ కొట్టే భజన అక్కడ కొట్టడం కారణంగా ఇప్పుడు అచ్చెన్నాయుడు గారే అన్నీ చూసుకొని ఈ బ్యానర్ ఇలా ఉండాలి, ఈ ఫోటో ఇలా ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, అక్కడ అది ఉండాలి చెప్పలేరు కదా. కాబట్టి అధికారులు చేస్తుండొచ్చు, లేదంటే ఆయన కింద పనిచేసేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ఆయన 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 చుట్టూ తిరిగేటటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరు చేశారో తెలియదు కానీ మొత్తానికి చేశారు. ఒకసారి రిపీట్ కాకుండా చూసుకోండి.